Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తే చాలామంది చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. రెస్పాన్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఆ వీడియోలో చూపించిన శారీస్ అయితే లేవండి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఈరోజు మరొక కలెక్షన్తో మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ ఆఫర్స్ పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు మంచి జ్యువెలరీ కలెక్షన్ అండి. ఎప్పుడు శారీస్ అయినా శారీస్ మీదకి వరలక్ష్మి వ్రతానికి జ్యువెలరీ కూడా తీసుకోవాలి కదా అండి. ఈ జ్యువెలరీ తీసుకున్న వాళ్ళకి ఫాస్ట్ డెలివరీ కూడా చేయడం జరుగుతుందండి డిటీడీసీ కొరియర్ ద్వారా. అయితే అన్నా చెల్లెళ్ళు రాఖీ ఫెస్టివల్కి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కూడా ఇలాంటి గిఫ్ట్ ఇవ్వండి. బంగారం ఎలా కొనేయలేము మన చెల్లెలకి, ఇలాంటి 1 గ్రామ్ గోల్డ్ అన్నా కొనియండి. మీ చెల్లెళ్ళు అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. ఇదన్నీ అన్నలకి అందరికీ ఈరోజు అయితే మంచి వీడియో అండి. నిజంగా చాలా గిఫ్ట్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది ఇది. ఇది చూడండి, ఈ నెక్లెస్ మీ అందరికీ తెలుసు అండి, చాలా బాగుంటుంది. ఇన్స్టాలో ఎంతో ట్రెండింగ్ అయింది ఈ నెక్లెస్. సేమ్ పెట్టుకుంటే బంగారు దానిలాగా ఉంటుంది. ఇది బంగారం, చాలామంది వీటిల్లో గోల్డ్ కూడా చేపించారండి. దీని కాస్ట్ చాలా రీజనబుల్ అండి, జస్ట్ 350 freeshipping అండి. యాక్చువల్గా 500 సేల్ చేసింది, ఈరోజు ఆఫర్లో 350 ఫ్రీ షిప్పింగ్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, మోడల్ అయితే చాలా బాగుంది. ఇలా పెట్టుకున్నా కూడా చూడండి, లుకింగ్ పర్పస్ చూడండి, చాలా బాగా నచ్చిందండి నాకు. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ చిట్టి ఇయర్ రింగ్స్ అండి. ఇలాంటి ఇయర్ రింగ్స్ పెట్టి ఇది వేసుకుంటే మీకు క్లియర్గా కనపడుతుందని అనుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళకు కూడా సరిపోద్దండి. నాది యాక్చువల్గా బ్రాడ్ నెక్ కదా, నాకు కూడా చూడండి ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్కి అయితే ఇది వస్తుంది మీకు. ఇది అయితే ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళ సీజన్కి బ్రైడల్ సెట్ అండి. యాక్చువల్గా దీని కాస్ట్ చాలా కాస్ట్ అయితే సేల్ చేసామండి. 1500 సేల్ చేసినవి ఈరోజు ఆఫర్లో 1300 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది యాక్చువల్గా మొన్న మ్యారేజ్లో నేను వేసుకుంటే చాలామంది అడిగారు, అక్క ఈ సెట్ మన కలెక్షన్లోదేనా అని. అవునండి, ఈ సెట్ కూడా మన కలెక్షన్లోదే. చాలా లుకింగ్ పర్పస్ చూడండి, లక్ష్మీదేవి వచ్చింది. బ్రైడల్కి కూడా సెట్ అవుతుందండి. ఒక నక్షి హారం తీసుకుంటే బ్రైడల్కి కూడా సెట్ అయిపోతుంది. చూడండి ఎంత కళ వచ్చిందో, ఇలా పెట్టుకోగానే చాలా కళ అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మొన్న వేసుకుంటే మ్యారేజ్లో వేసుకుంటే చాలామంది చూసి వెంటనే 2 సెట్స్ అయితే బుక్ చేసుకున్నారండి. ఇంకా 3నో 4 ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. దీనికి ఇలా పాపడి పిల్ల కూడా వస్తుందండి. లాంగ్ హారం అండి. మీరు ఈ లాంగ్ హారం చేపియాలంటేనే గోల్డ్లో 4 to 5 lakhs అవుతుంది. అలాంటిది మన కలెక్షన్లో షార్ట్ లాంగ్ జస్ట్ 1350 ఫ్రీ షిప్పింగ్కి ఇవ్వడం జరుగుతుంది. 1350 ఫ్రీ షిప్పింగ్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సూపర్గా ఉంది చూడండి. బ్యాక్ చైన్ కానీ అసలు మ్యాట్ ఫినిషింగ్ అండి, సూపర్ అసలు. చూడండి ఒక్కసారి మీరే అర్థమవుతుంది. దీనికి beautiful beautiful ear rings provide చేయడం జరిగింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ set short and long and ear rings and టీకా జస్ట్ 1350 freeshipping అండి. ఇలా వస్తుంది short and long and ear rings 1350 freeshipping. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి 9392079962కి అయితే పిన్ చేసేయండి. ఈరోజు మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి జ్యువెలరీ కలెక్షన్ ఈరోజు చాలా బాగుందండి. శారీస్ తీసుకున్న ప్రతి ఒక్కరు ఈ జ్యువెలరీ తీసుకోండి, మహాలక్ష్మి లాగా ఉంటారు మీరు. ఇది చూడండి, లక్ష్మీదేవి డాలర్ వస్తుంది, ఇలా పింక్ స్టోన్ వస్తుంది, ఇలా వైట్ ముత్యం వస్తుంది. షార్ట్ అండి, ఇది వచ్చేసి 18 ఇంచెస్ వస్తుంది. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. దీనికి లాంగ్ కూడా వస్తుంది, షార్టే కాదండి, దీనికి లాంగ్ కూడా ప్రొవైడింగ్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. ఇలా లాంగ్ అయితే వస్తుంది, సూపర్గా ఉంది. సేమ్ అండి, Lakshmidevi dollar, pink back chain వస్తుంది. వేసుకుంటే లుకింగ్ పర్పస్ ఇలా ఉంటుంది. సూపర్ అండి, అసలు నిజంగా చాలా బాగుందండి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. టీకా చూడండి, టీకా చూపిస్తా. ఇయర్ రింగ్స్ ఎక్కడ ఇక్కడే పెట్టానండి తీసి వీటి ఇయర్ రింగ్స్, బట్ కాన్ రాలా. చూపిస్తానులే ఫ్రెండ్స్, ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, చూపిస్తాము. టీకా వస్తుందండి, టీకా కూడా చాలా బాగుంది. మీరు బయట టీకా తీసుకోవాలంటేనే 200, అలాంటిది జస్ట్ 1250 ఫ్రీ షిప్పింగ్కి టీకా, ear rings short and long వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. 93920799కి పిన్ చేసేయండి. మరొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తానండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. ఈ బ్లాక్ బీడ్స్ కూడా చాలా బాగున్నాయండి నిజంగా అండి. నాకు ఈ బ్లాక్ బీడ్స్ చాలా బాగున్నాయి. నేను మీకు రేపటి వీడియోలో ఈ బ్లాక్ బీడ్స్ వెయిట్ చేసి చూపిస్తానండి. నిజంగా అండి, చూడండి, అస్సలు గోల్డ్లో కూడా చేపిస్తారండి ఈ బ్లాక్ బీడ్స్ అయితే. గోల్డ్లో కూడా ఈ మోడల్ బ్లాక్ బీడ్స్ చేపిస్తారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు 9392079962కి అయితే పిన్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. Black beads just 150 freeshipping అండి. 150 ఫ్రీ షిప్పింగ్ అయితే మీకు ఈ బ్లాక్ బీడ్స్ ప్రొవైడ్ చేస్తామండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి.
మా వీడియో నచ్చితే please subscribe to my channel అండి. ఎలా బుక్ చేసుకోవాలండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్. కావాలనుకున్న వాళ్ళు నేను ఏ జ్యువెలరీ అయితే చూపించానో స్క్రీన్ షాట్ తీసి 9392079962కి అయితే పిన్ చేయండి. మీరు బుక్ చేసిన 1 వీక్ మీ కొరియర్ అయితే రిసీవ్ అవుతుంది. సూపర్ సూపర్ డూపర్ డీల్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. Thank you అండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ధన్యవాదాలు ఫ్రెండ్స్.